పవన్ కళ్యాణ్ గారు సినిమాలు లేకపోయినా అతను బతకగలుగుతాడు. ఎందుకంటే అతను ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్, అతను రాజకీయాలకు వచ్చిండు, అతని దగ్గర ఐదు ఐదు మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. అతను సినిమాలలో నటించాల్సిన అవసరం లేకపోయినా అతను బతకగలుగుతాడు. కానీ అతన్నే నమ్ముకున్న కొంతమంది డైరెక్టర్స్ వాళ్ళు సినిమా లేకపోతే బతకలేరు. వాళ్ళు సినిమానే నమ్ముకొని ఉన్నారు. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి నలుగురు ఐదుగురు డైరెక్టర్స్ పవన్ కళ్యాణ్నే నమ్ముకున్నారు, పవన్ కళ్యాణ్ సినిమానే నమ్ముకున్నారు. కానీ ఆ డైరెక్టర్స్తో పవన్ కళ్యాణ్ ఆడుకుంటున్నాడా? ఎట్లా ఆడుకుంటున్నాడు? వాళ్ళ కెరియర్ని ఎట్లా నాశనం చేస్తున్నాడు అనేది ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. Fidaa News కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Sujeeth O G O G director Sujeeth, Ustaad Bhagat Singh director Harish Shankar, Harihara Veeramallu director Jagarlamudi Krish, వీళ్ళు. ఎందుకంటే డైరెక్టర్స్కి ఒక షెడ్యూల్ ఉంటుంది, పర్ఫెక్ట్ టైమింగ్ ఉంటుంది. ఇన్ని రోజులలో షూటింగ్ కంప్లీట్ చేయాలి. ఎందుకంటే నిర్మాత కోట్లు ఖర్చు పెడతాడు, సెట్టింగ్స్ వేస్తారు, అవన్నీ వేస్తారు. కాబట్టి ఇన్ని రోజులు టైం పెట్టుకొని ఆ టైం పీరియడ్ లోపు షూటింగ్ కంప్లీట్ చేయాలి అనేది వాళ్ళకు ఒక గోల్ ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉన్నాడు. అతను ఏ రోజు షూటింగ్కి వస్తాడో తెలియదు, అతను ఎప్పుడు ఫ్రీగా ఉంటాడో తెలియదు, ఏ రోజు ఏ షూటింగ్లో పాల్గొంటాడో తెలియదు, షూటింగ్ మధ్యలోంచి ఎప్పుడు పోతాడో తెలియదు. అట్లాంటి కన్ఫ్యూజన్లో గత రెండు నుంచి మూడు నాలుగు సంవత్సరాల నుంచి ముగ్గురు నలుగురు డైరెక్టర్లు సఫర్ అవుతున్నారు. ఎందుకంటే డైరెక్టర్లకి సినిమానే ప్రాణం, సినిమానే లక్ష్యం, వాళ్ళకి సినిమా తప్ప వేరే ప్రపంచం లేదు. కానీ పవన్ కళ్యాణ్కి సినిమా అనేది నథింగ్. పవన్ కళ్యాణ్కి రాజకీయాలు ఉన్నాయి, అతను రాజకీయాలు చేసుకుంటాడు. ఇక్కడ విషయం ఏంటిదంటే పవన్ కళ్యాణ్ ఒకసారి చెప్పిండు, రాజకీయాల్లోకి వచ్చినాక పూర్తి స్థాయిలో సినిమాలు బంద్ చేసి ప్రజాసేవకే అంకితం చేస్తా అని. సరే, అభిమానులు ఫీల్ అవుతారు కాబట్టి అప్పుడప్పుడు కొన్ని సినిమాలు చేయడంలో తప్పులేదు. కానీ hari hara veera mallu కోసం <coughs> ఎక్స్క్యూజ్ మీ hari hara veera mallu అనే సినిమా కోసం krish జాగర్లమూడి నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు వెయిట్ చేసిండు, ఇంకే సినిమా ఒప్పుకోలే. ఫైనల్గా ఆ సినిమాలోంచి అతను వెళ్ళిపోయి వేరే ఘాటి అనే సినిమా తీసినట్టున్నాడు. పాపం sujeeth OG కోసం పవన్ కళ్యాణ్తో రెండు నుంచి మూడు సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ తోటే ఉంటున్నాడు. అతను ఇంకో ప్రాజెక్ట్ కూడా ఓకే చేయలే. ఆ సినిమా ఎప్పుడు అయిపోతుందో ఎప్పుడు రిలీజ్ అవుతుందో కూడా అతనికి పాపం డౌట్లోనే ఉన్నాడు. నెక్స్ట్ ustaad bhagath singh, అది ఎప్పుడో రెండు మూడేళ్ల కింద స్టార్ట్ చేసిర్రు. మధ్యలో harish shankar ఒక సినిమా తీసుకొని వచ్చిండు, అది ఫ్లాప్ అయింది. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా కోసం వెయిటింగ్. వీళ్ళకి ఎట్లుంటుందంటే, మీరు ఒకవేళ ఎలక్షన్స్లో ఉన్నారు, ఒక రెండు నెలలు గ్యాప్ తీసుకోండి, వచ్చి డైరెక్ట్గా స్ట్రైట్ అవే సినిమాలు పూర్తి చేసి మళ్ళీ పాలిటిక్స్లోకి వెళ్ళండి. ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. మీరు అటు పాలిటిక్స్ కరెక్ట్గా చేయలేరు, ఇటు సినిమాలు కరెక్ట్గా చేయలేరు. సినిమాలు చేయలేకపోవడం వల్ల డైరెక్టర్లు ఇబ్బంది పడతారు, పాలిటిక్స్ పర్ఫెక్ట్గా చేయలేకపోతే ప్రజలు ఇబ్బంది పడతారు. అక్కడ ప్రజా సమస్యల్ని మీరు తీర్చడానికి టైం దొరకదు. ఇక్కడ డైరెక్టర్ల కెరియర్ నాశనం అయిపోతూ ఉంటుంది. చిరంజీవి గారు చేసినట్టు చేస్తే అయిపోతుంది కదా. ఆయన లాస్ట్ ప్రజారాజ్యం పార్టీ ప్రకటించే ముందు సినిమాలు ఆపేసిండు అంటే మళ్ళీ మొత్తం రాజకీయాలకి గుడ్ బై చెప్పినాక మళ్ళీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతోనే బయటికి వచ్చిండు. ఎందుకంటే డైరెక్టర్లు ఇబ్బంది పడొద్దు, ప్రొడ్యూసర్లు ఇబ్బంది పడొద్దు, ఇండస్ట్రీ ఇబ్బంది పడొద్దు. ఈ మాట సుజీత్ మనసు లోపల ఉంటుంది, కానీ అతను చెప్పలేడు. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, మొత్తం ఇండస్ట్రీ మీ చేతిలో ఉంటుంది, రాజకీయాలు మీ చేతిలో ఉంటాయి. ఏదైనా మాట్లాడితే రేపు రాత్రికి రాత్రి అతని కెరియర్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి అతను ఏం మాట్లాడలేడు. harish shankar కి కూడా ఈ మాట మనసులో ఉంటుంది, కానీ అతను కూడా నోరు నోరు విప్పి మాట్లాడలేడు. జాగర్లమూడి krish అతని సినిమా నుండే తప్పుకున్నట్టున్నాడు hari hara veera mallu. సో ఏదో ఒకటి చేయండి, చేసిన పని కంప్లీట్గా చేయండి. ఇక్కడ అభిమానులు కూడా బాధపడుతున్నారు, ఎందుకంటే ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి, ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి, ఒక్క సినిమా కూడా వస్తలేదు, ఆ సినిమా వస్తలేదు, ఈ సినిమా వస్తలేదు, వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు. మీరు సినిమాలు బంద్ చేస్తే వాళ్ళు ఆశలు పెట్టుకోవడం మానేస్తారు. మీరు సినిమాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు మీకోసం. ఇప్పుడు మీరు సినిమాలు బంద్ చేసిరు అనుకోండి, ఏ డైరెక్టర్ కూడా మీ దగ్గరికి రాడు కదా కథలు పట్టుకొని, ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమాలు బంద్ చేసిండు అనే క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ డైరెక్టర్లకు క్లారిటీ లేదు, అభిమానులకు క్లారిటీ లేదు, మీరు కూడా అటు ఇటు అటు ఇటు ఆగమాగం తిరగాల్సిన అవసరం లేదు కదా. అందుకే ఏదో ఒక దానికి కట్టుబడి ఏదో ఒకటి పర్ఫెక్ట్గా చేయండి అని అభిమానులు, దర్శకులు వీళ్ళంతా కోరుకుంటున్నారు. నేను.